స్థానిక గోకవరం రోడ్లోని సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, గ్రామ పార్టీ అధ్యక్షులు, సర్పంచ్లు, ఎంపీటీసీలతో కూటమి ప్రభుత్వ ఏడాది సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జూలై రెండవ తేదీ నుండి ముప్పై తేదీ వరకు నెల రోజుల పాటు ఇంటింటికి వెళ్లి సంవత్సరంలో ప్రజలకు చేసిన కార్యక్రమాలు, చేయవలసిన కార్యక్రమాలు, ప్రజలకు కావాల్సిన కార్యక్రమాలు ప్రచారం నిర్వహించాలని అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ పరిశీలకులు శీలం వెంకటేశ్వరరావు, సంస్థాగత ఎన్నికల అబ్జర్వర్లు గొర్ల సునీత, తంగెళ్ల హరికిషోర్ హాజరయ్యారు.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమ సందర్భంగా ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశానికి విచ్చేసినటువంటి అబ్జర్వర్స్, జీసీసీ డైరెక్టర్ గొర్రె సునీత గారు, వారు బావి, ఎందుకంటే పెద్ద తంగేళ్ల హరికిషోర్ అంటే ఎవరు అనుకుంటారు, రాజమండ్రి రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ వారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి తెలుగుదేశం పార్టీ అతిరథ మహారథులందరికీ, మరి ఈనాడు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఇదిగో బాబు, మీరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న రాష్ట్ర స్థాయిలో మన ముఖ్య నాయకులందరికీ the police ఇలా ఇక్కడ ఉంది, మీరందరూ కూడా టీవీల్లో చూస్తుంటారు, పేపర్లో చూస్తుంటారు. ఆ సమావేశంలో రండి రాయుడు గారు పైకి వచ్చేయండి. ముందుగా అరగంట మాట్లాడాడు, అరగంటలో బాగానే వదిలేసాడు బాబు. ఒక కసితోటి ప్రతి కార్యకర్త పనిచేశారు. అయితే దాని ఫలితం మనకి కనిపించలేదు, ఎందుకంటే మనం ఊహించిన దానికంటే ఎక్కువ విజయం వచ్చేసింది. వచ్చేయడంలో బుస్మనిపోయింది. తొంభై వేలు మెజార్టీ ఏంటండి ఇవాళ? ఇప్పుడు ఏమవుతుందంటే ఈ తొంభై వేలు మెజారిటీలు, యాభై వేలు మెజారిటీలు చూసుకుని చంద్రబాబు నాయుడు గారు అన్నమాట నూటికి నూరు శాతం నిజం. నిర్లక్ష్యంతో వ్యవహరిస్తున్నాం, స్వార్థంతో వ్యవహరిస్తున్నాం, నాకేంటి అనేటటువంటి విధానంతో మనం వ్యవహరిస్తున్నాం. దీనివల్ల రాష్ట్రం తీవ్రంగా నష్టపోయేటటువంటి ప్రమాదం ఉంటుంది. నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి మనకు అనుకుంటున్నాం. తొంభై నాలుగు శాతం సీట్లతోటి పదకొండు సీట్లలో పడిపోయారు వాళ్ళు అనుకుంటున్నాం. మనం ఇరవై మూడు ఇరవై మూడు సీట్లు వచ్చినప్పుడు ఏం చెప్పాం? మాకు నలభై ఐదు శాతం ఓట్లు వచ్చాయని చెప్పాం. అదే పరిస్థితి ఇవాళ ప్రతిపక్షానికి కూడా ఉంది. ఈ రాష్ట్రంలో ఇవాళ ప్రతిపక్షం యొక్క స్థాయి సమర్థవంతమైనటువంటి నాయకత్వం లేదు తప్పించి వాళ్ళకు ఓటర్లు ఉన్నారు. రా శివ, ఇక్కడ ముప్పై ఏడు శాతం ఓట్లతో ఉన్నారు ఇవాళ మన ప్రతిపక్షం. ఇంకా వాళ్ళు గెలుపు దగ్గరలోకి వెళ్ళాలంటే ఎంత కావాలండి? పది శాతం వస్తే చాలు వాళ్ళు గెలుపుకి వెళ్ళిపోవడానికి. ఏ మనకు మారిన తక్కువ ఖర్చుతో భోజనం దొరికేటటువంటి అవకాశం కోసం ఆనాడు అన్నా క్యాంటీన్లు పెట్టాం. నిర్దాక్షిణ్యంగా దుర్మార్గుడు రద్దు చేశాడు. రాజమండ్రి వెళ్ళినా, కాకినాడ వెళ్ళినా, పెద్దాపురం వెళ్ళినా పని మీద మనం పని చూసుకున్న తర్వాత హాస్పిటల్కి వెళ్ళినా ఐదు రూపాయలు పెడితే అన్నా క్యాంటీన్లో శుచిగా అయినటువంటి భోజనం దొరికేది సామాన్యులకి. మనం సామాన్యులమే, గొప్పవాళ్ళేం కాదు. జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న నూటికి తొంభై మంది సామాన్యులు మీరంతా. ఎందుకంటే ఒక లక్ష ఖర్చు పెడితే మళ్ళీ రూపాయి దొరకదు మనకి. మన ఆదాయాలు అయ్యే, అంతకుమించి ఆదాయం ఉన్నవాడు ఎవడో ఉండడు ఇక్కడ. ఎవరో అప్పలరాజు గారు లాంటి వాళ్ళు ఉంటారు.
ఈ అన్నా క్యాంటీన్లు రెండు వందల నాలుగు క్యాంటీన్లు ఒక్కసారిగా ప్రారంభించాము. ఇప్పటికే నిన్ననే మనం ఇక్కడ పని ప్రారంభించాం జగ్గంపేటలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడానికి, నిర్మాణం చేయడానికి క్యాంటీన్. ఒక నెలలోనో నెలన్నరలోనో మరి అది పూర్తవుద్ది. రాయి సాయి ఎక్కడున్నాడు? ఏడా పోయాడేడు? ఏడా చేయట్లేదా? వేరే వాళ్ళకి ఇచ్చారా? సరే సరే. అన్నా క్యాంటీన్ ఒక నెలన్నరలో పూర్తి చేసుకుని దాన్ని కూడా ప్రారంభించబోతున్నాం. అప్పుడు దాకా మీ అందరి యొక్క సహకారంతో నాలుగు సంవత్సరాలుగా అన్నా క్యాంటీన్ని మనం నిర్వహణ చేస్తున్నాం. ప్రతి సోమవారం బయట గ్రామాల నుంచి జనం వస్తారు కాబట్టి ఆ బయట జనానికి అన్నం పెడదాం కనీసం ఎన్టీఆర్ పేరునని చెప్పి అన్నా క్యాంటీన్ మనం అమలు చేసాం. దానికి కార్యకర్తలు సహకరించారు. మన నాగేంద్ర లేచి నుంచి దండం పెట్టవా అందరికనే. ఐదు వందల మందికి భోజనం పెడితే పదివేలు ఇచ్చాడు బహుమతులకి. ఉన్నది ఎంత పడ్డదో దేవుడికి ఎరుక. కూర్చో పంపించాడట. అందరూ ఇస్తున్నారు, ఆలేంటి వీలేంటి. అసలు రేపు అన్న రోజు, రేపు సోమవారం ఎవరు ఇవ్వాలి అని తడుముకునే పరిస్థితి లేదు. ముగ్గురు నలుగురు లైన్లో ఉంటున్నారు. అంత ఉదార స్వభావం ఉన్నటువంటి మీ అందరి యొక్క సహకారంతో అన్నా క్యాంటీన్ మనం నిర్వహించగలిగాం. అలాగే యువతకు ఉద్యోగాలు, మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం ఆగస్టు పదిహేనో తారీఖున ప్రారంభించబోతున్నాం. ఆగస్టు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ స్వేచ్ఛ ఇవ్వబోతుంది, మొగుడిని వదిలేసి వెళ్ళిపోవడానికి, ప్రయాణానికి. నేను అడగబోతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, అయ్యా మగ ఆడవాళ్ళకి ఇస్తున్నారు చాలా ఆనందం, ఇంతని అమౌంట్ కడితే పాసులు ఇవ్వండి మాకు, ఒక సంవత్సర కాలం మా పెళ్ళాలతో పాటు మేము కూడా ప్రయాణం చేయడానికి అది మీరు పదివేలు కట్టమంటారా, పన్నెండు వేలు కట్టమంటారా? మేము కట్టగలిగినంత నిర్ణయించండి. ప్రయాణ సౌకర్యం వాళ్ళతో పాటు వెళ్ళడానికి అవకాశం కల్పించండి. వాళ్ళు లేకపోయినా వెళ్ళేటటువంటి అవకాశాన్ని మాకు ఇవ్వండి. ఇది బాగుంటుందంటారా? అంటే కారుల్లో తిరిగే వాళ్ళు మాత్రం ఇది పెద్ద ఎవరు కడతారు డబ్బులు అంటున్నారు. నాకు అర్థం కాలే. ఒకసారి మనం ఆలోచిస్తే ఇది మంచి పథకంగానే నాకు అనిపిస్తుంది. మీరందరూ కూడా దీని మీద మళ్ళీ పునరాలోచన చేసి ఇది బాగుంటుందంటే నాకు మీరు మెసేజ్ పెట్టండి. నా సెల్ నెంబర్ మీ అందరి దగ్గర ఉంది కాబట్టి మీరు ఇచ్చే మెసేజ్ని ఆధారంగా తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు దగ్గర రిటర్న్ చేస్తాను, దీన్ని మా కోసం ఇవ్వండి అని చెప్పి. అలాగే రైతు సంక్షేమం ఇవాళ చూసుకున్నట్టయితే అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నాం. కేంద్ర ప్రభుత్వం ఈ నెలలో వేయబోతుంది, రేపు వచ్చే జూలైలో వేయబోతుంది. వాళ్ళు ఇచ్చేటటువంటి దాంట్లో కలిపి మనం కూడా రేపు ఇవ్వబోతున్నాం జూలై నెలలో. ధైర్యంగా చెప్పండి, ఇక్కడ బస్సు సౌకర్యాన్ని కల్పిస్తున్నాం పదిహేనో తారీఖున. ఒక దమ్మున్నటువంటి ప్రభుత్వంగా, దమ్మున్నటువంటి నాయకుడిగా ప్రణాళికనిచ్చి ముందుకు వెళ్ళండి జనంలోకి అని చెప్పేసి ఆదేశించాడు. ఆ ఆదేశాన్ని తూచా తప్పకుండా మనం అమలు చేయాలి. ఇక్కడ ఈ అన్నదాత సుఖీభవ కేంద్ర ప్రభుత్వంతో కలిపి మనం ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతున్నాం మూడు వాయిదాలుగా. ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు మీకు తెలుసు. మనం ఇవాళ వెలుసుబాటు కల్పించుకుంటూ ఆర్థిక వనరులు సమకూర్చుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నాం. మొట్టమొదటిగా ఇచ్చినటువంటి హామీ అది సూపర్ సిక్స్తో సంబంధం లేదు. చంద్రబాబు నాయుడు యొక్క ఉదయాంతరాల నుంచి వచ్చినటువంటి కార్యక్రమం, పేదవాడికి పరిరక్షించాలనేటటువంటి ఆలోచనతో మన నియోజకవర్గ అబ్జర్వరు గౌరవనీయులు పెద్దలు వెంకటేశ్వరరావు గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
ఓ మాట ఇచ్చాడు రాష్ట్ర ప్రజానీకానికి, మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే, ఆవేళ కూటమి ఏర్పడలే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే నేను ముఖ్యమంత్రి అయితే నాలుగు వేల రూపాయలు చేస్తాను పెన్షన్ అని చెప్పి చెప్పాడు. ఒక్కసారిగా ఇవాళ నుంచే పెంచుతాను, ఏ మాట అయితే ఇవాళ ఇస్తున్నానో ఈ రోజు నుంచి ఆ రోజు దాకా కూడా మీకు ఇస్తాను తొలి పెన్షన్లో కలిపి అని చెప్పేసి అని మాట ఇచ్చాడు. దాన్ని అమలు చేశాడు కదా. ఒక ఎన్నికల్లో ఒక వ్యక్తి ఒక మాట ఇచ్చినప్పుడు ఒక నాయకుడు దాన్ని అమలు చేస్తే ఇంకంతకంట వజ్రాయుధం ఏంటి మనకు ప్రజల్లోకి వెళ్ళడానికి. వెయ్యి రూపాయలు ఇచ్చేసి నాలుగు వేలు ఇచ్చేయచ్చు. ఈ మూడు నెలల్లో పన్నెండు వేలు ఇవ్వక్కర్లే అన్న మాట నిలబెట్టుకోవడం కోసం పన్నెండు వేల రూపాయలు కూడా ఇచ్చాడు. ఒక నమ్మకాన్ని కలిగించడానికి, సామాన్యుడికి ఆర్థిక పరిపుష్టి ఏర్పరచడానికి ఇచ్చాడు. తర్వాత ఉచితంగా ఇస్తా అన్నాడు. సూపర్ సిక్స్ లో భాగంగా రాజమండ్రి మహానాడులోనే ప్రకటించారు ఈ సూపర్ సిక్స్ అన్నది. మూడు సిలిండర్లు దిగ్విజయంగా ఇవాళ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రమారమి సంవత్సరానికి ఖర్చు పెడుతున్నారు దాని మీద. అలాగే నెక్స్ట్ రెండోది అతి కీలకమైనది, సమాజ అభివృద్ధి కోసం, సమాజ వికాసం కోసం, సమాన సమాజ విజ్ఞానాన్ని అందివ్వడం కోసం అతి విలువైనటువంటి విధానం తల్లికి వందనం. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తానన్నాడు. దాన్ని ఇచ్చాడా లేదా? పదిహేను వేల రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి చూసుకుంటే ఇది అరవై ఏడు లక్షల మందికి ఇవాళ విద్యార్థులకు ఇచ్చినటువంటి పరిస్థితి. పదివేల కోట్ల రూపాయలు రమారమి ఒక్కసారిగా ఇవాళ ఇస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా ఒకటో తరగతి పిల్లలకి ఇవ్వాలి, ఇంకా ఇంటర్ చదువుకునేటటువంటి పిల్లలకి ఇవ్వాలి, ఫస్ట్ ఇయర్ ఇంటర్కి వచ్చినటువంటి వాళ్ళకి ఇవ్వాలి, సెకండ్ ఇయర్ ఇంటర్లో ఉన్న వాళ్ళకి మొన్న.